Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే అండి. మనకు డేట్ తొమ్మిది, అలాగే నెల కూడా తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కదా. ఇందులో మనం తొమ్మిది గంటలుగా చేయవలసిన ఒక మంచి ఒక మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే అనేది ఈ నెలలో మనకు వస్తుంది. ఇలాగా లాస్ట్ మంత్ కూడా మనకు ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే వచ్చింది కదా. ఇలా ఒక్కొక్క నెల ఒక్కొక్క మ్యాజిక్ డే అనేది వస్తుంది. దానికి తగ్గ పరిహారాలు ఏం చేసుకోవాలి, దానికి తగ్గ మనం మెథడ్ ఏం ఫాలో అవ్వాలనేది చెప్పుకుంటూ ఉన్నాం. దాంట్లో వచ్చి ఇప్పుడు ఈరోజు ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే కాబట్టి ఈరోజు చెప్పబోయే ఈ మెథడ్ మీరు ఫాలో అయితే మీ ఎలాంటి కోరికైనా తీరుతుందండి. మీరు ఏ ప్రాబ్లంలో ఉన్నా ఆ ప్రాబ్లం నుండి బయటపడిపోతారు. అంతేకాకుండా ముఖ్యంగా మీరు ఏదైతే కోరుకుంటారో తప్పకుండా జరిగే తీరుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, ఎవరు కూడా వదులుకోవద్దు. మనకు ఈ ట్రిపుల్ నైన్ అనేది ఒక ఏంజల్ నెంబర్ అండి. నైన్ అనేది మనం పదే పదే చూస్తూ ఉండేటప్పుడు అది తప్పకుండా మనకి ఏదో ఒక లక్ ఫేవర్ చేస్తుందని అర్థం అనమాట. మనం ఏదైనా సరే ఎక్కడైనా నైన్ చూసాం, మళ్ళీ ఇంకో దగ్గర నైన్ చూసాం, ఇలాంటప్పుడు ఏంటంటే మనకి ఏదో అదృష్టం వరించబోతుందని మనకు ప్రకృతి మనకు చెప్తూ ఉంది అని ఒక అర్థం అనమాట. కాబట్టి ఇలాంటి తొమ్మిది మనం చూస్తేనే ఇంత అదృష్టం అంటే, ఇలాంటి ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన ఒక మెథడ్ చేసినప్పుడు తప్పకుండా మన కోరిక తీరుతుందండి. ఇది మామూలుగా రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల చేసుకోవచ్చు. అంటే ఆ గంట సమయం పది గంటలు కాకముందు లోపలనే మనం చేసుకోవాలన్నమాట. ఆ తొమ్మిది అనే ఒక సమయం ఉంది కదా, నైన్ అనే సమయం, ఆ నైన్ అనే సమయంలో మనం చేసినప్పుడు తప్పకుండా మన కోరిక తీరుతుంది. ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే గురించి ఒక రెండు వీడియోలు నేను పవిత్ర టాక్స్ అనే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా రెండు కూడా సులభంగా ఉంటాయి, చేసుకోదగ్గ చేసుకోదగ్గ పరిహారాలు. అదేవిధంగా ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పబోయే ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే ఆ రోజున చేయవలసింది ఏంటి అంటే, ఆ తొమ్మిది గంటల తొమ్మిది నిమిష తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల మనం చేసుకోవాలండి. దీనికి ఎలాంటి రూల్స్ అలాంటివి ఏం లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అంటూ ముట్టు తీటు నాన్ వెజ్ తిన్నాం అదేం లేదు అదేం లేదు. ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి మనకు ఎలాంటి రూల్స్ అండ్ ఫాలో ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి. కాబట్టి ఆ రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల, తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపుగా ఈ విషయాన్ని, ఈ యొక్క మెథడ్ అనేది మీరు తప్పకుండా చేసే తీరండి. మనకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఏంజల్స్ డే అనేది నెలలో ఒక్కొక్క రోజే వస్తుంటాయి కాబట్టి ఇలాంటప్పుడు మనం చేసుకోదగ్గ విషయాలన్నమాట. మనం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటాం, కానీ మనకు లక్క ఫేవర్ చేయకుండా ఆ విషయాలు అనేవి జరగవు. అది ఏదైనా సరే డబ్బు పరంగా అయినా, లేదా మన కోరికలు తీరడం అయినా, మన పనులు సక్సెస్ కాకపోవడం ఏదైనా సరే మనం లక్క ఫేవర్ చేయనప్పుడు ఏంటంటే ఇలాంటి ఏంజల్ డేట్స్ రోజున మనం చేయవలసిన కొన్ని కొన్ని పనులు చేసినప్పుడు మనకు మంచి అదృష్టం అనేది కలుగుతుంది. ఇక రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల్లోగా చేయవలసింది ఏంటి అంటే మనం ఒక మూడించుల పట్ట అనేది తీసుకోండి. దాల్చిన చెక్క అంటాం కదా, ఈ దాల్చిన చెక్కని ఒక మూడు మూడు అంగుళాలు ఉండేలాగా తీసుకోండి అనమాట. ఈ పట్ట మీద చిన్నదిగా రెడ్ కలర్ పెన్నుతో లేదా రెడ్ కలర్ స్కెచ్ మార్కర్ ఏదైనా ఉపయోగించుకోవచ్చు. ట్రిపుల్ నైన్ అనేది ఒక చిన్నగా వేయండి. దీని దీని తర్వాత మీరు ఏదైతే మీరు ఏదైతే మీ కోరిక ఉందో ఆ కోరిక అనేది ఒక సెంటెన్స్లో, ఒక లైన్లో, ఒక వర్డ్లో అనేది కూడా రాసుకోండి. ఇప్పుడు మీకు అప్పుల బాధ ఉంది, అప్పు అనేది నెగిటివిటీగా రాకుండా దానికి అప్పులు తీరడానికి కావాల్సింది డబ్బులు కాబట్టి మనీ లేకపోతే డబ్బులు టెన్ ల్యాక్స్ డబ్బులు కావాలి, ఇలా చిన్నదిగా మీరు రాసుకోండి. అలాగే మీ కోరిక ఏదైనా, మా బిడ్డకి ఉద్యోగం రావాలి, మా బిడ్డకి జాబ్ రావాలి, మా మా అమ్మాయికి పెళ్ళి కుదరాలి, మా కొడుకు మంచి ర్యాంక్ కొట్టాలి, అదేవిధంగా మాకు గృహ ఇల్లు ఇల్లు సొంత ఇంటి కల నెరవేరాలి, మా మేము వచ్చి మా కుటుంబంతో హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి, ఇలాంటివి పాజిటివ్ వర్డ్లో అనేది రాసుకోండి. ఒకే ఒక సెంటెన్స్ అయినా పర్వాలేదు, లేదు అంటే ఒక వర్డ్లో కూడా రాసుకుంటే చాలు. ఆరోగ్యం మీకు జబ్బు చేసింది, ఎక్కువగా హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీకు, అప్పుడేంటంటే ఆరోగ్యం అని రాసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా డబ్బు కోసం అయితే మనీ అయినా డబ్బు అయినా ఇలా రాసుకోండి, లేదా అదృష్టం, లక్, ఇట్లాగా ఒక ఒక వర్డ్లో అయినా రాసుకోండి అనమాట. ఇలా రాసుకున్న తర్వాత దీన్ని మీరేంటంటే ఆ ట్రిపుల్ నైన్ అనేది ఒక రెండు నిమిషాలైనా సరే చూస్తూ ఉండాలి. ఆ ట్రిపుల్ నైన్ని చూస్తూ ఉండి దీని తర్వాత ఏంటంటే ఆ పట్టను ఆ దాల్చిన చెక్క ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి మీ మనీ పర్సులో పెట్టుకోండి, లేదా బ్యాగ్లో పెట్టుకోండి. మీరు డైలీ ల్యాప్టాప్ బ్యాగ్ ఇలా ఉంటుంది కదా, ఇలాంటి దగ్గర అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. మనకు నార్మల్గానే దాల్చిన చెక్కకి ఏదైనా సరే డబ్బు పరంగా మనకు ఎక్కువ వశం చేసే ఒక శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున మనకు జరిగే తీరుతుందండి. మీకు అతి త్వరలో కూడా ఈ యొక్క కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున మీరు ఈ విధంగా దాల్చిన చెక్క మీద ట్రిపుల్ నైన్ అని రాసి మీకు ఏ కోరిక అయితే ఆ కోరిక ఉందో ఆ కోరిక రాసుకొని మీ పర్సులో లేదా మీ సెల్ఫ్లో, మీ బ్యాగులో, బీరువాలో, మీ ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్ ఈ సులభమైన పద్ధతి ఈ ట్రిపుల్ నైన్ మ్యాజిక్ డే రోజున చేసి మీ కోరికలు తీర్చుకోవాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినోభవంతు. జై సాయిరామ్.